నమస్తే.
మీరు ఆల్రెడీ తెలుగు ప్రేక్షకులందరికీ తెలుసు, kurchithatha మడత పెట్టి చాలా సంచలనాలు సృష్టించారు. అదే విధంగా ఇప్పుడున్న జరుగుతున్న సంఘటన రేవతి గారి కుటుంబానికి చాలా అన్యాయం జరిగింది. ఆ విషయంలో ఎవరిది తప్పంటారు? మీ అభిప్రాయం కొంచెం యువతకి చెప్తే బాగుంటది.
ఇప్పుడు నేను ఉన్నానండి, సినిమాకు వచ్చిన రోజే పోవాలని ఏంలా.
ఓకే.
అది కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చిన రోజే సినిమా పోవాలని ఏం లేదు.
ఓకే.
ఒక వారానికి చూడొచ్చు, నెలకు చూడొచ్చు, ఒక 2 నెలలు ఆగితే టీవీలోనే రావచ్చు. అడిగి పోయి అన్యాయంగా చచ్చినావు, అన్యాయంగా. ఇప్పుడు నీ బాబు, నువ్వు చచ్చినావు, నీ బాబు హాస్పిటల్ ఉన్నాడు సీరియస్.
ఓకే.
ఆ అమ్మాయికి తెలియదు అమ్మ చచ్చిందని.
ఓకే.
మరి ఇంత పెద్ద సంఘటన జరగడానికి కారణం alluarjun కాదు కదా.
ఆ alluarjun చూడడానికే వాళ్ళు వచ్చారని చెప్పడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు తాతగారు మీరు అభిమానులది తప్పు అంటున్నారా?
ఒకటి బాగినండి, అభిమానానికి హద్దు ఉండాలి, ఈ తప్పు చేస్తే తంతరని భయం ఉండాలి.
ఓకే.
ఈ రెండు లేని జీవితం వేస్తూ ఒక ఆడిపిల్లండి.
ఓకే తాతగారు, ఇప్పుడు మరి ఆ సంఘటనలో ఆ hero, particular hero alluarjun గారు వస్తారని చెప్పి ఆ రేవతి గారికి తెలియదు, ఎక్కడ అభిమానులకు కూడా తెలియదు. అది అనుకోకుండా వాళ్ళు వచ్చిన సిచ్యువేషన్, ఆ సిచ్యువేషన్ కి ఆ అమ్మాయి చనిపోయింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి alluarjun గారికి చెప్పినప్పుడు ఆ మేనేజర్ గాని పర్టికులర్ ఆ టీం గాని స్పందించి వెంటనే రిమూవ్ అయిపోయి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అని చెప్పి అందరు ఆలోచన, అభిమానుల ఆలోచన, ఈవెన్ alluarjun గారి అభిమానుల ఆలోచన కూడా ఇదే ఉంది. దీనికి మీరేమంటారు?
ఇందులో థియేటర్ ఓనర్ది పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు. అంత పెద్ద హీరోని థియేటర్ కాడికి వచ్చినప్పుడు పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాలా, పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాలా. పోలీసు వాళ్ళు వస్తారన్నా కూడా వద్దను, దేనికి? ఎవరు వస్తే నాకేందని కేర్లెసా?
మరి ఇంత కేర్లెస్ ఉన్నప్పుడు మరి అభిమానులు కూడా ఒక హీరో పట్ల ఆలోచించాలి, అంటే ఎంత అభిమానం మనం పెంచుకోవాలని దాని గురించి ఒక మాట చెప్పండి.
ఒకటి దేనికైనా మళ్ళీ చెప్తున్నా, హద్దు ఉండాలా, లిమిట్, లిమిట్ అన్నది ఉండాలా.
ఓకే.
ఇప్పుడు అక్కడ అమ్మాయి చచ్చింది, అమ్మాయికి ఇద్దరు పిల్లలు, బాబు హాస్పిటల్లో పడ్డాడు, ఆమె కొడుకు.
ఓకే.
మరి ఎవరు బాధ్యులు?
నువ్వే.
alluarjun థియేటర్ ఓనరా?
ఓకే.
విరాట్.
మరి ఇప్పుడు alluarjun గారు తెల్లారి వరకు నాకు ఈ విషయం తెలియదు అంటున్నారు, ఇది మీరు నమ్మొచ్చా? యువత నమ్మొచ్చా? ఒక మాట.
తప్పు. నేను తీసుకుపోయి తెల్లారే వరకు పోలీసు జైల్లో పెట్టిండు.
మరి ఇప్పటికీ కూడా పోలీసులదే తప్పన్నట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, పోలీసులకి కొంచెం వాళ్ళకి కోపం వచ్చి మేము ఎంతో ప్రయత్నం చేశాము, మీ సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి alluarjun గారు క్లియర్ గా ఏమేం చేశారని చెప్తున్నారు.
అడుగుదా. క్వశ్చన్ బాగుంది.
పర్టికులర్ గా alluarjun గారిదే తప్పని అక్కడ సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తుంది.
పుష్ప శ్రీలీల శ్రీవల్లిని
మరి మీరేమంటారు?
మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
రేవతి వాళ్ళ హస్బెండ్ కి ఇచ్చి పెళ్లి చేయాలి.
మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
కృష్ణకాంత్ పార్క్,
కాదా?
ఇప్పుడు ట్రోల్ అవుతుంది.
మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు రెహమత్ నగర్.
కాదా? అక్కడ ఏమయ్యేది నీకు ఎరికేనా?
ఎరకలేదు.
అది అంటే ఇప్పుడు ఎక్కడ ఏమయ్యేది పోలీసు వానికి ఏమైనా కనబడుతుందా? కనబడదు కదా.
ఇప్పుడు alluarjun గత 20 సంవత్సరాల నుంచి సేమ్ ఇదే విధంగా వస్తున్నాడు. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. ఈసారే జరిగింది.
అవునండి, బై బ్యాడ్ లక్.
అవును.
ఇప్పుడు మనం ఇంటికి పోయేది గ్యారెంటీ ఉందా?
అవును.
ఏం సార్, మనం ఇంటి దానికి పోయే గ్యారెంటీ ఉందా?
లేదు.
అది అంటే చిన్న ఒక యాక్సిడెంట్.
కానీ ఇప్పుడు alluarjun అనుకోకుండా జరిగిన సంఘటన గురించి ఎవరు బాధపడట్లేదు, కానీ దాని పట్ల హీరో గారి ప్రవర్తన బాగాలేదని అందరు ఆవేశపడుతున్నారు.
ఇగో ఒకటి బాగినండి బాబాయ్, కోట్లకు అధికారి, వాడు ఏం చేసినా రైటే అంటాం.
ఎస్. పాయింట్.
కోట్లకు అధికారి మహేష్ బాబు 50 కోట్లు తీసుకుంటాడు ఒక్క సినిమాకు, 50 కోట్లు. alluarjun 46 కోట్లు. దేన్నన్నారండి కోట్లు?
ఆ! మహేష్ బాబు సినిమాలో నీ పాట కూడా పెట్టడం జరిగింది కదా!
అవును, గుంటూరు కారంలో.
'గుంటూరు కారంలో'. హ్మ్.
ఒకటి బాగినండి బాబాయ్, నన్ను అందరూ వాడుకున్నారు, నేను ఉంటా ఇట్నే.
హ్మ్.
మాస్టర్ బట్టలు, పెరిగిన గడ్డం, పెరిగిన నెత్తి, ఒక పిచ్చోళ్ళలాగా. కానీ ఎవడికి భయపడా బాబాయ్, ఒక్క
మితిమీరిన అభిమానం హీరోల పట్ల వద్దని మీరు యువతకు సందేశం ఇస్తున్నారు, అంతేనా?
అంతే. మితిమీరిన అభిమానం ఉండద్దు. ఇవాళ కాకపోతే ఒక వారానికి సినిమా చూడు, 50 కాకపోతే 100 పెట్టి చూడు. వాళ్ళ మీద అభిమానంతో మన సావు మీదకి ఎందుకు తెచ్చుకోవాలండి?
ఓకే, అంతే, కరెక్టే బాబు.
ఆన్సర్ ఇప్పుడు నేను ఉన్నా, నా మీద 4 కోట్ల మంది అభిమానులు, 4 కోట్లు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా ఎదురుగా బిల్డింగ్ కడతా, ఒక్కొక్క రూపాయి ఆ ఎదురుగా బిల్డింగ్ కడతా. కానీ నాకు ఆశల, నాకు ముగ్గురు కొడుకులు బంగారం అనుకున్నారు, అందరి పెళ్లి చేసిన ఒక్క పాప, she the not daughter, God gift friend me.
okay Okay.
ఆమె నాకు స్నేహితురాలు, దేవుడిచ్చిన స్నేహితురాలు. నెక్స్ట్
మరి ఆయన పట్ల ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉంది? కక్షపూరితమైన వైఖరా, లేకపోతే ఇది చట్టం తన పని తాను చేసుకొని పోతుందా అన్న వైఖరా?
మీరు కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్త కదా! పోయినసారి గాంధీ భవన్‌లో కండువా కూడా కప్పుకోవడం జరిగింది.
ఒకటి బాగినండి,
ఆ!
ఎవరి అభిప్రాయం వారిది.
ఓకే.
నీకున్న ఆలోచన ఆయనకు ఉండకపోవచ్చు, ఆయనకున్న ఆలోచన నాకు ఉండకపోవచ్చు.
ఓకే,
ఒకడు విమర్శించవచ్చు, ఒకడు దండేసి దండం పెట్టచ్చు. నెక్స్ట్
అంతే బాబా. యువతకి మీరు ఒక చిన్న సందేశం ఇవ్వండి ఫైనల్ గా.
హ్మ్.
ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ నేను దండం పెట్టి చెప్పేది ఒకటే, లవ్ is the waste. అదొక అయస్కాంతం, అదొక attraction.
Okay
Love is the best, arrange marriage the best.
Okay. మరి అరేంజ్ మ్యారేజ్ క్యాన్సిలేషన్స్ కాలట్లేదా?
లో కూడా చాలా డైవర్స్ విడాకులు అయితున్నాయి కదా! అరేంజ్ మ్యారేజ్‌లో కూడా.
ఇటు వినండి, మూల కారణం ఏంటంటే ఇది.
హ్మ్. డబ్బు.
మనీ.
ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, ఏదైనా సమస్య వస్తే ఇంట్లో ఎవరు పోరు వాళ్ళ దగ్గర.
అవును.
అదే అరేంజ్ మ్యారేజ్ అనుకో,
కుటుంబం అంతా వస్తది.
ఓకే.
ఫ్యామిలీ.
ఎవరో ఒకరు
అవును.
ఓకే.
డబ్బు సాయము, మాట సాయము, వాళ్ళకి ధైర్యం చెప్పుడు, ఇట్లా చేయొద్దు బిడ్డ అని చెప్పడము నడుస్తుంది. కానీ
మరి ఎట్లా వర్కౌట్ కాదు కదా, ప్రేమ గుడ్డిది అంటారు, ఆ టైంలో మాకు కనపడవు కదా.
మీది కూడా లవ్ మ్యారేజే కదా!
నా లవ్ వేరు,
ఓకే,
ప్రేమించాలి కానీ పెద్ద వాళ్ళకి
ఒప్పించి
ఆ!
ఇప్పుడు
బా ఒప్పుకుంటారు మరి.
నాతోని నా ఇంటికి రా,
సేమ్ క్యాస్ట్ ఉండాలి, ఆస్తి ఉండాలి, సెటిల్ అయి ఉండాలి, ఇన్ని ఉండాలి.
మొన్న
నాతోని నా ఇంటికి రా, నేను అంత దూరంలో ఆగుతా. నా ఇంటికి పోయి నా గురించి నా భార్యను అడుగు, ఏమంటుందో ఈయన. ఆ దేవుడు అయ్యా, నాకు ముగ్గురు బామ్మర్దులు, ఒక
ఇప్పుడే కొడుతుందని చెప్పినావు?
నలుగురు బామ్మర్దు మరదళ్ళు.
వామ్మో! ఎహే! భార్య రాణిస్తుంది.
నేను నన్ను చూసిండ్రు అనుకో వాళ్ళకి తడుస్తుంది కింద. కారణం ఏంటంటే ఎన్నడూ 10 రూపాయలు తేపు అని నేను పంపలే. 89లో లవ్ మ్యారేజ్, 90లో నా బామ్మర్దిని నా చేతులతో నరికిన. నో నో ప్రూఫ్, సాక్ష్యమే లేదు.
సింహం మా తాత సింహం సింహం
అట్ట కాదు బాబాయ్, బాబాయ్ బామ్మర్దులు అంటే బతక కోరతారంటారుగా, మరి నువ్వు ఎట్లా నరికినావు?
ఆ!
తప్పు చేశాడు, తప్పు చేశాడు.
నరికితే అది కాదు. అది కాదు. నరికితే బతికే ఉండా? చనిపోయిండా?
పీజీలు
మళ్ళీ కేస్ బుక్ కాలేదా?
అయిపోయిందంట.
అసలు ప్రూఫే లేదు.
అది
ఇప్పుడు మేము పెడతాంలే.
ఆ!
అడిగే దమ్ము అవుతుంది, అడిగే దమ్ము ఎవడికుంది?
నువ్వు అడ్డంగా దొరికిపోయినావు, పైన బా జైలుకి బా.
ఆయన ఎదురుగా వచ్చి మాట్లాడే దమ్ము ఎవడికుంది?
ఇది కరెక్ట్.
ఆ కళ్ళల్లో చూసి మాట్లాడే దమ్ము నీకుందా? గట్టిగా ఊరుని చూశాడు అనుకో,
అంటే తెలుగు ఇండస్ట్రీలో బాలయ్య తాత, మన కుర్చీ తాత.
తొడ కొట్టాడు అనుకో, ఆ సౌండ్కే గుండె
బాబాయ్ ఇలాంటి వాళ్ళు ఇద్దరిని పెట్టుకుంటే నీ మొత్తం పోతుంది, నేను చెప్తానుగా.
తాత
లేపి లేపి ఒక్కసారి దింపుతున్నా మనిషి.
ఆనా ఆపు అనా.
ఆల్రెడీ ఆయన అనుభవించే ఉండు.
ఇప్పుడు నేను ఏం చెప్పానండి అబద్ధం?
అనుభవి.